హలో వీర్స్, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయినట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ ఒక బెల్ ఐకాన్ వచ్చింది కదా, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మన మొబైల్లోని dairy అనేది ఎలా రాసుకోవాలి. ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి పీసీ మొబైల్స్ అనేవి చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇంత బిజీ లైఫ్లోని కూడా dairy రాయాలనిపించినా సరే అంత టైం దొరకపోవచ్చు. ఎందుకంటే వాట్సాప్ అని ఫేస్బుక్ అని చెప్పేసి మనకి ఇలాగా కాలం గడిపేస్తుంటాము. సో మన మొబైల్లోనే dairy అనేది ఎలా రాసుకోవాలి, సో దానికోసం మీరు ముందుగా మీరు చేయాల్సింది మన గూగుల్ ప్లే స్టోర్లోనే dairy విత్ లాక్ అని చెప్పేసి సెర్చ్ చేయగానే మనకి ఇలాగా యాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఓపెన్ చేసినట్టయితే ఓకే, దీని యొక్క ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలాగ ఉంటుంది. Get premium, code lock, colours and style, online dairy account అని చెప్పేసి చూడండి. ఇక్కడ ఆన్లైన్ dairy అకౌంట్ అని చెప్పేసి ఉన్నది కదా, ఈ ఆన్లైన్ dairy అకౌంట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని మనకు కనిపిస్తుంది. క్రియేట్ అకౌంట్ మీరు చేసుకోండి. ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి మీది, అలాగే పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ క్రియేట్ అని ఉంది కదా, క్రియేట్ అని బటన్ క్లిక్ చేస్తే మీకు ఇలాగా అకౌంట్ అనేది క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సింపుల్, మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ అలా క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ బటన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేసి ఇక్కడ ఏదైనా సరే టైట్ మీరు దేనికోసం రైట్ చేయాలనుకుంటున్నారో అక్కడ టైటిల్ ఇచ్చేసేయండి. నేను ఒక టైటిల్ ఇస్తున్నాను చిన్ని అని చెప్పేసి. మీకు ఇలా telugu టైపింగ్ కావాలనుకుంటే నేను ఆల్రెడీ మీ దీనికోసం ఒక వీడియో చేశాను వాట్సాప్లో, మీరు telugu టైప్ చేయడం ఎలాగని చెప్పేసి. సో ఆ వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. మనం టైప్ చేశాను. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అని బటన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ సేవ్ చేసుకున్నట్టు చూడండి మనకి ఇలాగా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో మీకు డౌట్ రావచ్చు, మనం ఎలాగా రాసుకున్నాం కదా, మీరు ఈ mobile అనేది మిస్ అయినా సరే, లేదంటే ది ఈ అప్లికేషన్ అనేది అన్ఇన్స్టాల్ అయినా సరే మీరు ఈ మీరు రాసుకున్నదంతా పోతుంది. సో నేను ఇప్పుడు చెప్పిన డైరీలోని మీకు అలాంటి ప్రాబ్లమే ఉండదు. ఎందుకంటే మనం డైరెక్ట్గా మనం ఏం చేస్తాం, ఆన్లైన్ dairy అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నాం. సో ఆన్లైన్ అకౌంట్ అనేది మనం క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ అనేది అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఆన్లైన్ అకౌంట్ ఉన్నది కదా, దాన్ని క్రియేట్ చేస్తే మీకు ఆల్రెడీ మీకు డైరీలో ఉన్నది కనిపిస్తుంది. సో మనం ఇప్పుడు ఒకటి చేద్దాము. కోడ్ లాక్ అని ఉన్నది కదా, ఈ కోడ్ లాక్ అంటే ఎందుకంటే ఈ కోడ్ లాక్ అనేది ఎందుకు ఉపయోగిస్తారంటే మనం ఈ dairy అనేది ఎవరు ఓపెన్ చేయకుండా ఉండడానికి కోడ్ లాక్ అనేది ఉపయోగిస్తారు. సో నేను ఒక కోడ్ అనేది ఇచ్చేసి సేవ్ అని క్లిక్ చేస్తాను. సేవ్ అని క్లిక్ చేసిన తర్వాత నేను ఇప్పుడు నార్మల్ నార్మల్గా వస్తాను. ఓకే, ఇప్పుడు dairy అప్లికేషన్ ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసిన తర్వాత ఎంటర్ కోడ్ అని అడుగుతుంది. సో నేను ఎంటర్ కోడ్ అని క్లిక్ క్లిక్ చేస్తున్నాను. చూడండి అన్లాక్. ఓకే, నాకు ఇలా అన్లాక్ అయింది. ఇప్పుడు ఒకవేళ కానీ ఫోన్ మిస్ అయినా సరే, ఒకవేళ అన్ఇన్స్టాల్ చేసినా సరే మనకి dairy అనేది మనం రాసుకున్నదంతా పోతుందా అని అంటే చూడండి, ఇప్పుడు నేను అది చేస్తున్నాను, ఇప్పుడు నేను అలా కూడా చేస్తున్నాను. ఇప్పుడు dairy అప్లికేషన్ ఉన్నది నేను డైరెక్ట్గా అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. అన్ఇన్స్టాల్ చేసేసిన తర్వాత ఓకే, dairy అనేది పూర్తిగా అన్ఇన్స్టాల్ అయిపోయింది. అన్ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం ఇన్స్టాల్ చేస్తున్నాను నేను. చూడండి, dairy అనేది ఇన్స్టాల్ అయింది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేస్తా ఓపెన్ చేశాను. ఓకే, మీకు ఇలాగ మళ్ళీ ఫస్ట్కి వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఆన్లైన్ dairy అకౌంట్ అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఉన్న కనిపిస్తుంది కదా, ఆ ఆన్లైన్ dairy అకౌంట్ అని క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేసాం, క్రియేట్ అకౌంట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ అకౌంట్. ఓకే, ఈ ఎగ్జిస్టింగ్ అకౌంట్లోని ఇప్పుడు మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో అక్కడ ఆ మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్, ఈ మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్రియేట్ చేశాను, కనెక్ట్ అని క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే చూడండి మనం రాసుకునేదంతా చూడండి ఇక్కడ చిన్ని యూట్యూబ్లో ఈరోజు dairy కోసం వీడియో. ఓకే, నేను టైప్ చేసిందంతా ఇక్కడ ఉన్నది. సో ఇలాంటి అప్లికేషన్ వల్ల చాలా సెక్యూర్గా ఉంటుంది మనం రాసుకున్నది కూడా. మీ mobile అనేది మిస్ అయినా లేదంటే మీ mobile అనేది ఏదైనా ప్రాబ్లమ్ ఆగిపోయినా సరే మీరు ఈ dairy అనేది ఆన్లైన్లోనే మనం ఇది రాసుకోవచ్చు, ఇది ఆన్లైన్లోనే మనం టైప్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇలాగా ఈ dairy ని మనం ఇలా సెక్యూర్గా మనం చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే dairy విత్ లాక్ అనే అప్లికేషన్ మాత్రం చాలా బాగున్నదని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఈ అప్లికేషన్ కోసం తెలిసి ఉంటే తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you friends, thank you, thanks for watching.